ప్రియా, నేను వెళ్ళొస్తాను, చెప్పింది గుర్తుంది కదా?
ఆ నువ్వు వెళ్ళు పెద్దమ్మా.
ఏం పిల్లో ఎటు.
A few moments later.
ఏ వర్షం రా బాబు. ప్రియా, బట్టలు తీసావు కదా?
పట్టెలా?
ముందే చెప్పింది తీయమని, ముందే చెప్పింది తీయమని, ఇప్పుడు బట్టలన్నీ తడిచిపోతున్నాయి. తీసావా నువ్వు? తీసావా? ఇప్పుడు బట్టలన్నీ తడిచిపోతున్నాయి. పద, ఇప్పుడే వెళ్ళి తీద్దాం, పద పద. ప్రియా,
ఏంటి పెద్దమ్మా?
ఈ చారు తీసుకెళ్ళి ఎదురింటి ఇచ్చేసిరా.
పిసినారి పెద్దమ్మా నువ్వేనా? ఊరికే ఎవరికి ఏం పెట్టావు కదా, మరి ఇప్పుడు ఎదురింటంటే ఇమ్మంటున్నావు?
ముందెళ్ళి చెప్పింది చెయ్యి. ఏంటే ఉత్తి చేతులతో వచ్చా కోరినది?
వాళ్ళు ఇవ్వలేదు పెద్దమ్మా.
నాకు కావాల్సింది కూడా అదే.
ఆ అదేనా?
ఎవరు?
నేనా అంటే ఎదురింటి అమ్మాయిని.
అయ్యో ఎందుకమ్మా?
పర్లేదు ఆంటీ, తీసుకోండి.
నువ్వు మరేం తల్లి.
Bye aunty.
సరేమ్మా, బాయ్. అమ్మయ్య, ఈరోజు కూర సెట్టే, పద భోంచేద్దాం.
ఎందుకమ్మ పెద్దమ్మ ఇచ్చింది.
ప్రియా ఏంటి ఎవరితో మాట్లాడుతుంది? ఒసే ప్రియా ఇట్రా.
సరే అండి, వస్తున్నాను పెద్దమ్మా.
ఏ ప్రియా, ఎవరితో మాట్లాడుతున్నావు?
మన పక్కింటి అతనితో మాట్లాడుతున్నాను.
ఏమని పిలిచావు అతన్ని?
అండి అని పిలిచాను.
అండి సేమండి కాదు, అన్నయ్య అని పిలు.
నన్ను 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 అనుమానిస్తున్నా పెద్దమ్మా నువ్వు?
అనుమానం లేదు, ఆవకాయ లేదు. రాఖీ పండుగ వస్తుంది కదా, మర్చిపోయావా?
ఆ అవును కదా, మర్చిపోయాను.
బోల్ డబ్బులు వస్తాయే. నా మాట నువ్వు అన్నయ్య అని పిలు.
హీరో హోండా స్ప్లెండర్, మా పెద్దమ్మ థండర్.
ప్రియా, వెళ్ళి గోరింటా తీసుకురా.
ఏంటి పెద్దమ్మ? ముందు నువ్వు డబ్బులు ఇవ్వు.
ఈ పిసినారి పెద్దమ్మ ఒక దగ్గర నుంచి లాక్కొని తప్ప డబ్బులు ఇచ్చి కొనుక్కొని జన్మకి జరగదు. వెళ్ళి తీసుకురా. ఎలా డబ్బులు అంట డబ్బులు.
ఈ పిసినారి పెద్దమ్మ ఎప్పుడు ఇంతే, ఎక్కడికి వెళ్ళాలో ఏమో. ఆంటీ కొంచెం గోరింటాకు కోసుకోవచ్చా?
యాభై రూపాయలు ఇస్తేనే గోరింటాకు, లేకపోతే లేదు.
ఏంటో ఇంకా గోరింటాకు దొబ్బేయడమే రైట్. ఎక్కడ కొట్టేద్దాం? హై, మా పక్కింటి పంకజం అలా మర్చిపోయాను నేను. ఈ పంకజం అంటే పడుకున్నట్టుంది, మొత్తం అంతా కోసేయాలి. అమ్మయ్య, గోరింటాకు అయితే మొత్తానికి దొరికేసింది.
రే ఎవర్రాది నా గోరింటాకు కోసేసింది? ఇందుకే సీసీ కెమెరాలు పెట్టాను, అందులో చూసి రేపు చెప్తాను వాళ్ళ పని.
ఒసేయ్ పేనాసి, బయటకు రావే పిసినారి పెద్దమ్మ.
ఏంటే పంకజం నోరు లెగుతుంది?
నీ చేతులు చూపించు, నా నోరే కాదు చెయ్యి కూడా లెగుస్తుంది.
చూడవే ఏంటి?
నువ్వు పెట్టుకున్నావే గోరింటాకు ఎక్కడి నుంచి వచ్చింది?
మా ప్రియ కష్టపడి కోసుకొచ్చింది.
కష్టపడి కోసుకురావడం కాదు, దొబ్బుకొచ్చింది మీ ప్రియ.
ఏంటే మా కరెంటు దొబ్బేసినట్టు మీ చెట్టు గోరింట దొబ్బేసామనుకున్నావా? మేము మేము కష్టపడి కోసుకొచ్చామే. ఏమే ప్రియా,
అయ్యో అవును పెద్దమ్మ, ఆ నుంచి నుంచి దొబ్బేస్తాను, ఏదో ఒకటి మేనేజ్ చేసి.
రోడ్డు మీద చెట్టు ఉంటే ఎవడన్నా కోసుకుంటాడే, దాన్ని దొంగతనం అంటావా నువ్వు మమ్మల్ని? నువ్వు
ఇంకొకసారి మా ఇంటి ముందుకు వచ్చి గోరింటాకు కోసుకొని చెప్తాను, ఆ గోరింటాకు ప్లేస్లో దూరంగా నాకు కలిపేస్తాను.
పోవే, మళ్ళీ ఆసారి వచ్చే వరకు నీ గుమ్మమే తిప్పుతావా?
హాయ్, హలో కీర్తన, మనం ఎప్పటి నుంచో పిజ్జా తిందాం అనుకుంటున్నాం కదా, ఐదు వందలు దొరికాయి, దా తిందాం, ఫాస్ట్గా వచ్చి.
ప్రియా వెళ్దామా?
ఏమ్మ కీర్తన ఎలా వచ్చా?
పిజ్జా తినడానికి వచ్చింది పెద్దమ్మా.
పిజ్జానా? వాళ్ళు డబ్బులు మేమెక్కడిస్తామమ్మా?
పార్టీ తందే.
అవునా, వెళ్ళండి అమ్మా, శుభ్రంగా తినేసి నాకు కూడా పార్సల్ తీసుకురండి. వెళ్ళండి వెళ్ళండి తొందరగా.
ఓకే ఓకే, పార్టీ తందే.
అవునా, వెళ్ళండి అమ్మా, శుభ్రంగా తినేసి నాకు కూడా పార్సల్ తెచ్చేయండి. వెళ్ళండి వెళ్ళండి తొందరగా.
తిను కీర్తన, చాలా బాగుంది. పెద్దమ్మ నీకోసం ఏం తెచ్చానో చూడు, పిజ్జా, చికెన్ పిజ్జా.
డబ్బులు ఎవరిచ్చారు?
కీర్తన ఇచ్చింది పెద్దమ్మ.
కీర్తన. అమ్మో డబ్బులు
పార్టీ తందే.
డబ్బులు ఎవరిచ్చారో, ఇంట్లో డబ్బులు ఎక్కడికి వెళ్ళాయో నాకు తెలిసే.
అమ్మో, ఆహా అబ్బా పెద్దమ్మ, పప్పు సూపర్ ఉంది, అందులో నిమ్మకాయలు పుల్ల పుల్లగా భలే ఉన్నాయి. అవును, మొన్న మనం వెళ్ళినప్పుడు తాలేదు కదా, ఎక్కడివి?
గట్టిగా అనకే, పక్కింటోళ్ళు దిష్టి కోసం నిమ్మకాయలు కట్టుకున్నారు. అవి చూసి నా మనసు ఆగలేదు, నోరు ఊరిపోయిందనుకో. అవి ఫ్రెష్గా ఉండగానే తెప్పుకొచ్చేసి పప్పులో పిండేసి ఒక నిమ్మకాయ ఉంది, అదే పొద్దు పులిహార చెయ్యాలి. వేస్ట్ అయిపోద్ది, కక్కకి కక్కకు.
ఆ మొహం చూడండి, ఆహాహా ఆహాహా, పరమ బోరింగు మొహం.
పెద్దమ్మ, ఇక్కడ కిలో బీరకాయలు నలభై రూపాయలట.
అయ్యి బాబాయ్ ఎంత రేటా, ఇలా అయితే ఎలా బతుకుతామే?
అమ్మగారు ధర్మం చేయండి అమ్మా.
అసలు డబ్బులు లేకుండా చెప్తుంటే ఇదేదో వర్కౌట్ అయ్యేలాగా ఉంది. ఓ పాప ఇట్రా అమ్మ ఇట్రా.
ఏటమ్మగారు?
చిచ్చి, ఈ ప్లాస్టిక్ బొచ్చి ఏం బాగాలేదు పాప, నీకు స్టీల్ బొచ్చి ఇస్తాను, కానీ నీకు రోజు వచ్చే కలెక్షన్లో అన్నం కూర నాకు ఇస్తావా?
ఏటి నా దాంట్లో సగం ఇవ్వాలా? చాలు చాలేమ్మా, నువ్వు ఇచ్చే స్టీల్ బొచ్చేదో నువ్వే పట్టుకున్నా వెంటరా, నీకు రోజుకి కూలి ఐదు వందలు ఇస్తాను.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
సరే అమ్మగారు, నేను వెళ్తాను, నాకు లేట్ అవుతుంది.
అబ్బా నొప్పి తగ్గట్లేదు, అబ్బా నొప్పి
పెద్దమ్మ, మెడికల్ షాప్ నుంచి టాబ్లెట్స్ వచ్చినా తగ్గలేదా?
తగ్గలేదే.
ఏదో పిల్లడు బర్త్డే కదా అని పిలిస్తే రెండు రోజులు సరిపడి ఫుడ్ తినేసావు, మరలా అవ్వదేంటి?
అబ్బా రెండు రోజులు కాదే నాలుగు రోజులు. ఏదో ఇంట్లో బియ్యం అది మిగులుతామని అలా చేశాను.
ఇప్పుడు హాస్పిటల్లో డబ్బులు బాగా మిగిలిస్తాలే నీకు బాగా, పద.
డబ్బులా నీ తీయనే, నేను ఒప్పుకోను ఖర్చుకి.
నేను తీస్తానులే, నా వల్ల అవుతుంది కానీ పద పద.
నేను రానే. దేవుడా, నాకే ఎందుకు ఇలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి?